హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి చరిత్ర, శక్తి అవతార రహస్యం గురించి మనం తెలుసుకుందాం. జై కనకదుర్గమ్మ తల్లి. శక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని, భక్తుల కోరికలను తీర్చే తల్లి. ఇది మన విజయవాడ దుర్గమ్మ తల్లి కథ. అనాది కాలంలో మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను జయించి భూమి మీద అహంకారంగా పాలించసాగాడు. అతని పాపాల వల్ల ధర్మం క్షీణించింది. భయంతో దేవతలు శ్రీ మహావిష్ణువు, శివుడు, బ్రహ్మదేవుని వద్దకు వెళ్లారు. అప్పుడు దేవతల శక్తులు ఒకటై ఒక దివ్య రూపం శ్రీ దుర్గాదేవిగా అవతరించాయి. కాంతుల తల్లి, శక్తి రూపిణి. దేవతల ఆశీర్వాదంతో తల్లి మహిషాసురుని యుద్ధానికి పిలిచింది. అతని అహంకారం అంత పెద్దది, దేవతలే భయపడ్డారు. కానీ దుర్గమ్మ తల్లి తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసింది. అంతలో విజయదశమి రోజున మహిషాసురుణ్ణి సంహరించి ప్రపంచానికి శాంతి తెచ్చింది. అందుకే ఆ రోజు విజయదశమిగా పిలుస్తారు. ఆ యుద్ధం తర్వాత తల్లి దక్షిణ దిశగా ప్రయాణించింది. కృష్ణానది తీరాన ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతంపై విశ్రాంతి తీసుకుంది. ఇక్కడే తల్లి కనకదుర్గమ్మగా ప్రఖ్యాతి పొందింది. తల్లి ముఖం తూర్పు వైపు, కృష్ణానది వైపు ఉంటుంది. ఇందులోని విజయం అన్న పదం నుంచి ఈ ప్రాంతం పేరు విజయవాడగా మారింది. ఇక్కడ తల్లి సింహవాహనంగా దర్శనమిస్తుంది. ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో మహిషాసురుణ్ణి సంహరిస్తున్న రూపం. ఆమె ముఖంలో కరుణ, కళ్ళలో ఆగ్రహం. ఇది శక్తి యొక్క సమతుల్యతను సూచిస్తుంది. పాతకాలంలో చెబుతారు, ఎప్పుడైనా కృష్ణానది ఉప్పొంగితే అది తల్లి ఆగ్రహం అని. కానీ ఆ ఆగ్రహం మనుషుల పాపాలపై ఉంటుంది కానీ తల్లి భక్తులపై కాదు. తల్లి ఆగ్రహం అంటే ప్రకృతి హెచ్చరిక, న్యాయం, సత్యం, కరుణతో జీవించడం అని చెప్పే సంకేతం. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రుల్లో ఇక్కడ గొప్ప ఉత్సవం జరుగుతుంది. తల్లి ప్రతిరోజు ఒక రూపంలో దర్శనమిస్తుంది. బాలా త్రిపుర సుందరి నుండి రాజరాజేశ్వరి అవతారం వరకు మనకు దర్శనం అనేది ఇస్తుంది. భక్తులు కోరికలతో తల్లి దర్శనానికి వస్తారు. ఆరోగ్యం, జ్ఞానం, విజయం, సుఖం తల్లి అన్నీ ప్రసాదిస్తుంది. కనకదుర్గమ్మ తల్లి మనకు చెబుతుంది, నీ భయం దాటి నిలబడితే నీవు విజేత అవుతావు. తల్లి శక్తి అంటే బయట కాదు, మనలోనే ఉన్న ఆత్మవిశ్వాసం, ధైర్యం, సత్యం. ప్రతి స్త్రీలో, ప్రతి మనిషిలో తల్లి శక్తి రూపంలో ఉంటుంది. తల్లి కథ మనకు నేర్పేది, దుర్మార్గాన్ని జయించు, ధర్మాన్ని నిలబెట్టు, నీలోని శక్తిని నమ్ము. జై కనకదుర్గమ్మ తల్లి. కృష్ణా తీరాన వెలిసిన ఈ తల్లి రూపం మన జీవితాలను వెలిగిస్తుంది. ప్రతి భక్తుడికి తల్లి రక్షణగా నిలుస్తుందని దుర్గమ్మ తల్లి శక్తి భక్తుడి ధైర్యానికి ఆధారం. Thank you అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.